వరంగల్ జిల్లా నర్సంపేట పట్టణంలోని ప్రజా ప్రజ్ఞా కళాశాల ఆవరణంలో జాతీయ బీసీ సంఘ వరంగల్ జిల్లా అధ్యక్షుడు సోల్తి సారయ్య ఏర్పాటు చేసిన కులగణన రౌండ్ టేబుల్ సమావేశంలో ముఖ్య అతిథిగా డాక్టర్ జగదీశ్వర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ బీసీలు ఏకమై ఒక్కొక్కటిగా ఉంటే సాధించనిది అంటూ ఏదీ లేదు అని, బీసీ నాయకత్వంలో ఎమ్మెల్యేలు, ఎంపీటీసీలు, జడ్పీటీసీలు, రాష్ట్ర మరియు కేంద్ర స్థాయిలో నాయకులు ఉన్నారు. ఇక అందరూ ఏకమై ఒకటిగా ఉండాలని తెలియజేశారు. ఇప్పుడు ఉన్న సమాజంలో బీసీలు అరవై శాతం ఉన్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో జాతీయ బీసీ సంక్షేమ సంఘ వరంగల్ జిల్లా అధ్యక్షులు సోల్తి సారయ్య, నరేందర్, మల్లేశం, సాగర్, భాస్కర్ పాల్గొన్నారు.
ఉన్నది. రానున్న రోజుల్లో మనకు స్థానిక సంస్థల ఎన్నికలు ఉన్నాయి. ఆ ఎన్నికల్లో ఖచ్చితంగా మనం
ఇలా వినడానికే వచ్చినాం మేము. అందరూ మాట్లాడితే విని నాలెడ్జ్ సంపాదించుకొని మనం రెగ్యులర్గా ఈ యొక్క ఐక్యతను సాధించాలనే ఉద్దేశంతోనే ఇక్కడికి.
మరియు వేదిక మీద ఉన్న ముందున్నటువంటి మిత్రులందరికీ కూడా శుభాకాంక్షలు.
బీసీలు అంటే ఎవరు? ఎవరైనా ఒకసారి చెప్తే చూద్దాం అసలు. బీసీ బీసీలు బీసీలు అంటే అంటే.
తీసుకొస్తారు. తీసుకురాగానే ఏంటంటే ప్రాబ్లం ఏంటంటే సంబంధించిన పార్టీలు ఏ పార్టీలైనా సుధా పోవాలనే ఆలోచన. ఏ పార్టీగా తొత్తులైతారు సరే మీరు ఏమనుకున్నా పర్లేదు కానీ పార్టీలు మనం తొత్తులైతారు. మనకుండే పరిజ్ఞానం కొంత ఉండి పరిజ్ఞానం లేక కూడా వాళ్ళకు తొత్తులై ఆ మన అవసరాల కోసం వాళ్ళ దగ్గర పోయి మనం ఏదో విధంగా చేస్తాం. కాబట్టి ఈ కులగణన అనేది ఇంకా ముందుకు సాగాలి. బీసీలలో కూడా రెండు వర్గాలనే, ఒక వర్గం వేరు, రెండో వర్గం వేరు. ఈ రెండు వర్గాలు కలిసి ఒకటే వర్గం ఉంటే అన్ని విధాలా బాగుంటుంది నా ఆలోచన. అందరు కలిసి ముందుకు పోతేనే కొనసాగుతుంది. ఒక్కరితోటి ఏ తన కాదు. మనోడే ఏం చేస్తాడంటే ముందు పోతాడంటే వాడు వెనక పెట్టి కంగిపెట్టి గుంజుతాడు. అరే నువ్వు పోకురా భయ్, వీడు వెనక ఇంకోడు ఉన్నాడు. మనోడు ఎదుగుతే ఏమైందంటే మనోళ్ళే తొక్కడానికి ఆస్కారం ఉంటాయి. కాబట్టి అందరు ముందు పోయి ఒక సాగాలని కొనసాగుతుంది.
సమావేశం ఉద్దేశం ఏంటంటే నర్సంపేటలో సరే ఇవాళ మన భాస్కర్ అన్నగారు అన్నట్టు చేస్తాను పోతాను, ఎవరి ఇష్టం వాళ్ళు ఎవరితో వాళ్ళే పోతాను. మళ్ళీ లాస్ట్ రాజకీయం వచ్చే వరకే వాళ్ళు టీఆర్ఎస్ అంటారు, వాళ్ళు కాంగ్రెస్ అంటారు, వాళ్ళ పని వాళ్ళు చూసుకుంటారు. అట్లా మేము కూడా అట్లా కాదు, కానీ మాకు అంత రాజకీయ అవగాహన లేకున్నా కానీ ఒక బీసీ అనేది మాకు మొదటికాంచి అట్లా బీసీ బీసీ అనే భాస్కర్ అసలు చేపట్టుగా మేము ఆర్ కృష్ణ ఒకసారి నర్సంపేట తీసుకురావడం జరిగింది. అప్పటికాంచి మేము నర్సంపేట చేస్తున్నాం. ఇప్పుడు మనం కూడా ఆర్ కృష్ణ దగ్గర పోయినాం, పోతే ఆయన మాకు జిల్లా ఇన్ఛార్జ్గా ఇచ్చారు. ఇది జరుగుతున్నది. అదే సమస్య మీద ఈరోజు రౌండ్ టేబుల్ సమావేశం జరుగుతున్నది. కాబట్టి ఈ బీసీ పోరాటం చేస్తాం మేము ఇక్కడ. దాన్ని వసదాకా మేము భాస్కర్ అన్నట్టు వసదాకానే ఉంటాం మేము. దాని గురించి అలా ఈ సమయం జరగడం ఉన్నది.
ప్రత్యేకంగా ఏం చెప్పదలుచుకున్నారు?
బీసీ కులగణన కావాలి. ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ తెలంగాణ ఉన్నది, దానికి రా రాహుల్ గాంధీ గారు ఎలక్షన్ల ముందు ప్రకటన చేసిండ్రు, మేము కరెక్ట్ బీసీ కులగణన చేస్తాం, ఫిఫ్టీ శా యాభై రెండు శాతం రిజర్వేషన్లు ప్రకటిస్తాం, బీసీలకు చట్టసభల్లో కూడా చేస్తాం. అంటే ఇప్పుడు యాభై రెండు శాతం చేసినాక మనకు ఇక మనకు ఇప్పుడు మనకు కావాల్సింది ఏంది, మన ఎమ్మెల్యేలే ఉంటారు. నూటికి అరవై మంది డెబ్బై మంది మన ఎమ్మెల్యే ఉంటారు. ఎస్టీ ఎస్సీ బీసీలు కలిసి డెబ్బై ఎనభై మంది మనోళ్ళే ఉంటారు. ఇప్పుడు దానిలో అట్లా అట్లా చేయకుండా వీళ్ళు ఏదో మాట వరుసగా అంటారు తప్ప చేసి సంవత్సరం అయిపోతుంది, సంవత్సరం దగ్గరికి వస్తుంది ఈ ఎలక్షన్లు అయ్యి.
బీజేపీలు కూడా అన్నారు మన బీసీనే ముఖ్యమంత్రి చేస్తామని. వాళ్ళు లేదు వీళ్ళు లేరు ఏం లేదు, సంవత్సరం దగ్గరికి వస్తుంది, వాళ్ళ వెళ్ళి వాళ్ళే సరిపోతారు. ఆ ధర పోతే ఈ ధర వస్తాను, ఈ ధర పోతే ఆ ధర వస్తాను, అంతే జరుగుతుంది. కానీ మనకు ఒరిగింది ఏం లేదు. దాని మీదనే అందరూ ఏకం కావాలి. ఒక నర్సంపేట కాదు, అన్ని తెలంగాణ. ఇప్పుడు ఆయన రాజ్యసభ సభ్యత్వాన్ని కూడా నిన్న రాజీనామా చేసిండు ఆర్ కృష్ణయ్య గారు. చేసి ఈ ఈ ఉద్యమాన్ని బలోపేతం చేయడానికి నేను ప్రతి గ్రామం నుంచి కూడా పోవాలి, అన్ని మండలాల గ్రామాల కమిటీలు వేయాలి, బీసీని ఉధృతం చేస్తాను నేనని ఆయన కూడా అన్నాడు. దాని ఉద్దేశం ఆయన రాజీనామా పెట్టి రాజీనామా చేసింది కాబట్టి ఇవాళ ఈ సమావేశం జరుగుతున్నది. దానికి అందరూ సహకరించాలి, అందరం కలిసి పోరాటం చేద్దామని.
కులగణన అనేది భారతదేశానికి చారిత్రక అవసరం. దాన్ని కులాన్ని ప్రోత్సహించడం అనేది, కులాలుగా సమాజాన్ని విడదీస్తా అనే అనే మాటలు వస్తూ ఉన్నాయి. అది ఈ నేను నా ఉద్దేశంలో ఇది దేశద్రోహం. ఎందుకంటే సమాజం కులాలుగా విడిపోయి ఉన్న సమాజాన్ని ఆ కులాల అభివృద్ధితోటే సమాజం బాగుపడుతుంది. కాబట్టి కులగణన అనేది అవసరం. దానిలో భాగంగా ఏ కులానికి ఎంత కులం పర్సంటేజ్ని బట్టి ఆ అవకాశాలు ఇవ్వాలి. అది ఉద్యోగాలు కావచ్చు, లేకుంటే చదువులో కావచ్చు, విద్యలో కావచ్చు, లేకుంటే రాజకీయ అవకాశాలు కావచ్చు. అన్నిట్లలో ఆ వాళ్ళ పర్సంటేజ్ని బట్టి, వాళ్ళ శాతాన్ని బట్టి ఆ అవకాశాలు ఇవ్వాలి. ఇప్పుడు ఇదంతా కూడా డిస్ప్రపోర్షనేట్గా ఉంది. ఈ రిజర్వేషన్స్ కావచ్చు, అన్ని కావచ్చు. యాభై రెండు శాతం ఉన్న బీసీలకి ఇరవై ఇరవై ఏడు శాతం రిజర్వేషన్లు ఉండడం ఏంది? తర్వాత ఒక నాలుగైదు శాతం ఉన్న ఓసీలకి పది శాతం ఈబీసీ పేరు మీద ఉన్నది, అది ఒక కుట్ర. ఇప్పుడు రిజర్వేషన్లు వద్దనుకున్న వాళ్ళే రిజర్వేషన్లు తీసుకునే ఒక పరిస్థితి, రిజర్వేషన్లు అవకాశం ఉన్న వాళ్ళని అణగదొక్కే ఒక పరిస్థితి వస్తూ ఉంది. అవి సమాజంలో సమాజం అంతా కూడా ఎదగాలే. ఒక అణగారిన కులం కావచ్చు, సమాజం కావచ్చు, అభివృద్ధి చెందాలని చెప్పి సమాజంలో అందరూ కోరుకోవాలి. ఇది ఒకరిని ఒకరిని అణగదొక్కడం అనే ఒక పరిస్థితి సమాజానికి రావద్దు. ఎవరైనా కూడా మనం ఇక్కడ ఏ కులానికి వ్యతిరేకంగా మాట్లాడడం కాదు, అందరికీ సమాన అవకాశాలు ఉండే ఒక పరిస్థితి రావాలని చెప్పి కోరుకోవడానికి ఈ రౌండ్ టేబుల్ సమావేశం అనేది నిర్వహించబడతా ఉంది. దాంట్లో భాగంగానే స్థానిక సంస్థల్లో కూడా ఇక్కడ నలభై రెండు శాతం కావాలని రిజర్వేషన్ అన్నారు మిత్రులు, కానీ ఎవరి వాటా వాళ్ళకు ఉండడం అనేది న్యాయం. ఈ రాజకీయ నాయకుల్ని ఎవరు ఆపుతా ఉన్నారు? వాళ్ళ వాళ్ళ పార్టీల్లో నిజం కూడా చట్టబద్ధంగా రిజర్వేషన్లు లేవు అనుకుంటే ఆ రాజకీయ పార్టీలు ఆ వాళ్ళ పార్టీ తరఫున రిజర్వేషన్లు ఇవ్వండి. మీరు రిజర్వేషన్లు ఇస్తాం ఇస్తాం అని చెప్పి మాట్లాడే రాజకీయ నాయకులు మిమ్మల్ని ఎవరు ఆపుతా ఉన్నారు? ఏ ఏ కులానికి లేకుంటే ఏ జనాభాకి సంబంధించిన రిజర్వేషన్లు వాళ్ళకి ఇవ్వడానికి మీకు అభ్యంతరం ఉంది, ఎవరు ఆపుతానో చెప్పండి మాకు. కాబట్టి ఏంటంటే సమాజం అంతా కూడా ఒక మంచి అభివృద్ధి చెందాలంటే అందరికి సమాన అవకాశాలు ఇవ్వాలి. దాంట్లో భాగంగానే ఎవరి వాటా వాళ్ళకి ఇస్తే వాళ్ళు ఆ సమాజం అనేది అభివృద్ధి చెందుతుంది. దానిలో భాగంగా వనరులు కూడా సమానంగా డిస్ట్రిబ్యూట్ అవుతాయి. Thank you very much.